హలో నమస్తే, నేను journalist ynr. Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ఈరోజు ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. వివేకానందరెడ్డి గారి హత్య కేసుని ప్రస్తుతం సిబిఐ విచారణ చేస్తోంది. సిబిఐ విచారణ చేస్తున్న క్రమంలో దానికి సంబంధించిన ఛార్జ్షీట్ని కూడా ఫైల్ చేశారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత నిందితులుగా పేర్కొన్న వాళ్ళు బెయిల్ పైన బయట ఉన్నారు, కొంతమంది అరెస్టులు కూడా జరిగాయి. సో ఈ కేసుకు సంబంధించి సిబిఐ విచారణ ప్రాపర్గా జరగట్లేదు, ఆలస్యం జరుగుతోంది, సిబిఐ విచారణని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అంటూ గడిచిన 5 సంవత్సరాలుగా బాధితులుగా ఉన్న వివేకానంద రెడ్డి గారి కుటుంబం ఆరోపణ చేస్తూ వస్తుంది. ప్రధానంగా ఎంపీ అవినాష్ రెడ్డి టార్గెట్గా వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. కేసు వెనక ఆయనే ఉన్నారు అంటూ నేరుగానే వివేకానంద రెడ్డి కుటుంబం మాట్లాడుతూ వస్తుంది. ప్రస్తుతం అవినాష్ రెడ్డి బెయిల్పై ఉన్నారు. అవినాష్ రెడ్డి తండ్రి కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం బెయిల్ పైన బయటకు వచ్చారు. అయితే సిబిఐ ఈ కేసుకు సంబంధించి ఉండాల్సినంత యాక్టివ్గా లేదు అంటూ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. అలా ఉండటానికి, యాక్టివ్గా లేకపోవడానికి కేంద్ర ప్రభుత్వమో లేకపోతే అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ కారణం అంటూ మాట్లాడుతూ వచ్చారు. ఎన్నికల క్యాంపెయిన్ సందర్భంగా కూడా వైఎస్ సునీతారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల గారికి మద్దతుగా క్యాంపెయిన్ చేస్తూ తన తండ్రి హత్యకు తన కుటుంబ సభ్యులే కారణం అంటూ ఆరోపణ చేస్తూ వచ్చారు. అయితే తెలుగుదేశం పార్టీ మౌత్ పీస్గా వాళ్ళు మారిపోయారు. తెలుగుదేశం పార్టీ కంట్రోల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది వాళ్ళు మాట్లాడుతున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎదురుదాడి చేస్తూ వచ్చింది. తాజాగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఏం జరుగుతుందనే చర్చ ఉంది. అయితే ఈ కేసు సిబిఐ విచారణలో ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ కేసులో ఏం చేస్తుంది లాంటి వార్తలు కూడా వచ్చాయి. నిజానికి సిబిఐ విచారణ చేస్తుందో, ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, ఫర్దర్గా కూడా విచారణ ఇంకా సిబిఐ చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఈ కేసుకు సంబంధించి పెద్దగా ఉండకపోవచ్చు. కానీ ఈ కేసులోనే పిఏ కృష్ణారెడ్డి నేరుగా నర్రెడ్డి సునీతారెడ్డి గారు అలాగే రాజశేఖర రెడ్డి గారి పైన, వివేకానంద రెడ్డి గారి కూతురు అల్లుడు పైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ అంశానికి సంబంధించిన విచారణ రాష్ట్ర పోలీసుల పర్యవేక్షణలో నడుస్తుంది. దాంతోపాటు అప్పుడు సిబిఐ ఏఎస్పీగా ఉన్న రామ్ సింగ్, సిబిఐ అధికారిగా ఉన్న రామ్ సింగ్ కూడా విచారణను తప్పుదారి పట్టిస్తున్నారు, మాకు వ్యతిరేకంగా ఉన్నారు, కావాలని మాకు వ్యతిరేకంగా సాక్షులను బెదిరించి మరీ సాక్ష్యం చెప్పిస్తున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. సో రామ్ సింగ్ పైన కూడా కేసులు రాష్ట్ర పోలీసుల పరిధిలో ఉన్నాయి. సో ఈ రెండు కేసులకు సంబంధించి రామ్ సింగ్ని ఎవరు బెదిరించారు, ఎందుకు బెదిరించారు, బెదిరించాల్సిన అవసరం వాళ్ళకి ఎందుకు వచ్చింది, ఈ బెదిరింపుల వెనక నిందితులు ఉన్నారా, ఈ అన్ని కోణాల్లో విచారణ చేయాలంటూ వైఎస్ సునీతారెడ్డి దంపతులు కోరుతూ ఉన్నారు. అలాగే పిఏ కృష్ణారెడ్డి అంశానికి సంబంధించి కూడా వీళ్ళిద్దరి పైన, నర్రెడ్డి సునీతారెడ్డి పైన అలాగే రాజశేఖర రెడ్డి పైన పోలీసులు కేసు నమోదు చేశారు కోర్టు డైరెక్షన్ మేరకు. సో పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు, ఫిర్యాదు నేపథ్యంలో ఆ ఫిర్యాదును బేస్ చేసుకుని కోర్టు డైరెక్షన్ మేరకు కడప జిల్లా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్న నేపథ్యంలో ఈ కేసులో ముందస్తు బెయిల్ తీసుకున్నారు సునీతారెడ్డి అండ్ ఆమె హస్బెండ్ రాజశేఖర రెడ్డి. సో ఈ కేసుకు సంబంధించి రాష్ట్ర పోలీసుల పరిధిలో ఉన్న పిఏ కృష్ణారెడ్డి అంశానికి సంబంధించిన కేసు, అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్ అంశానికి సంబంధించిన కేసు. ఈ రెండు కేసులను కూడా త్వరితగతిన విచారణ చేయిస్తే నిజాలు బయటపడతాయి. ఈ కేసులో నిజాలు గనక బయటకు వస్తే సిబిఐ విచారణకు కూడా ఇవి అడ్వాంటేజ్గా అవుతాయి. సిబిఐ విచారణ కూడా మరింత వేగవంతం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుని త్వరగా పరిష్కరించాలి అంటూ సునీతారెడ్డి దంపతులు ఈరోజు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి ఈ అంశంలో విచారణ త్వరగా పూర్తి చేయాలంటూ అభ్యర్థించారు. ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు, పూర్తి విషయాలు తనకు తెలుసని, సో ఈ కేసుని తొందరగా పరిష్కారం చేసేందుకు కృషి చేస్తానంటూ చంద్రబాబు నాయుడు సునీతారెడ్డి దంపతులకు హామీ ఇచ్చారు. సో ఈ కేసుకు సంబంధించి రాష్ట్ర పోలీసులు పిఏ కృష్ణారెడ్డి అలాగే రామ్ సింగ్ కేసులకు సంబంధించిన ఫిర్యాదులకు సంబంధించిన అంశంలో విచారణ జరిపితే కీలకమైన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఈ కీలకమైన విషయాలు రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో మరింత ప్రకంపనలు సృష్టించే అవకాశం కూడా కనపడుతోంది.